అండి ఈ మొక్క అంట ఇంట్లో పడిందంటండి మా లక్ష్మక్కకి. అది చూసారా, ఇది వేసావు చేతబడి చేసావా అని అడుగుతుంది. నా నైటీ కలర్ ఏంది, దీని కలర్ ఏంది?
అక్కడ కనపడుతుందా?
అది చూడండి ఆంటీ, న్యాయం చెప్పండి ఆంటీ. ఇది వేసి చేతబడి ఎవరైనా చేస్తారా?
నాకు తెలియదమ్మా చేతబడి. నువ్వు ఒకదానికి రాజీ అవుతే మీ ఇల్లులు అయితే ఒకలాగాను, మా ఇల్లులు అయితే ఒకలాగా. మీరు ఏమని అనుకోండిలే, మళ్ళీ వీడియో తీయొద్దు, వీడియో పంపించిన.
అసలు ఏమన్నా ఈ మొక్కతో చేతబడి చేస్తారు, ఎంటికలతో చేస్తారు, దీంతో చేస్తారా?
ఏం వదిలే, ఆపరేషన్ జరిగి నువ్వు అసలు తీయ, అసలు మా ఇంట్లో
ఆపరేషన్ జరిగిందని ఇంటి సగాలకు రానియకుండా వీడియో తీయనీయట్లేదు ఫ్రెండ్స్ నన్ను అసలుకి. చెప్పండి, ఆపరేషన్ చేస్తే వీడియోలు తీయకూడదు. ఈ మొక్కతో ఎవరన్నా చేతబడి చేస్తారో మీరు చెప్పండి నాకు. అసలు ఇది ఏం మొక్కో తెలియదు, ఏది గాలికి వచ్చిందో తెలియదు, నాతో పాటు వచ్చిందంట, అది ఇంట్లో ఉంది. అసలు ఈ అబండాలేంది, పలకరించడానికి వస్తే ఈ అబాండం వేసింది నా మీద. ఏం చేయాలి, న్యాయం చెప్పండి, కామెంట్ చేయండి.
ఏదో అనాథ పక్షి కూడా ఉంటే
మళ్ళీ అనాథ పక్షి అంటావు.
ఆపరేషన్ చేయించుకుని అనాథ పక్షిలాగా ఉంటే
అక్క నిన్నెవరక్క అనాథ అనేది అసలుకి? అక్క హాస్పిటల్లో డాక్టర్ కూడా పోండమ్మా పోండమ్మా అన్నాడు అక్క. అందరూ అసలు ఎవరన్నా
సరేలే, ఏదో మనుషులు అన్నా వస్తుంటారు చూడటానికి, నలుగురు వచ్చి చూసిపోతుంటారు.
నలుగురు కాదక్క, నీ చుట్టూ నాలుగు ఐదుగురు ఉన్నారక్క రోజు. చూడండి ఫ్రెండ్స్, దాంతో చెయ్యొచ్చా మీరు నాకు కామెంట్ చేయండి ప్లీజ్.
అంటే అంటే చెక్కలు చేసి పెట్టా అంటే.
చెప్పమ్మా. అలాగే.
మా ఇంటికి రండి అక్క, బయట అరుగు.
ఏంది?
మా ఇంటికి రండి, అక్కడ చేసుకుందరు, నేను వీడియో తీసుకుంటా, మీరు కుర్చీ అత్త నీకు.
తొక్కలో నీ యూట్యూబ్ జరపడం కోసం మమ్మల్ని
తొక్కలో అనమాకక్క, నా సబ్స్క్రైబర్స్ ఎంత మంచోళ్ళో తెలుసా?
ఎవరు అయిపోయిందా?
1500 మంది అక్క, చాలా మంచోళ్ళు, నన్ను బాగా సపోర్ట్ చేస్తారు.
చాలా పెద్ద యూట్యూబ్ ఛానల్ అండి, పెద్ద యూట్యూబ్ ఛానల్ తొక్కలో యూట్యూబ్
అని అనకూడదు, దేవుళ్ళు వాళ్ళు పాపం నన్ను సబ్స్క్రైబ్ చేసుకొని నా అన్ని చూస్తున్నారు అక్క.
ఇంకా అయ్యో పలహారం పెడతాను అందులో దేవుళ్ళు.
అట్ట అనమాకక్క, యూట్యూబ్ నేను రన్ చేస్తున్నా అంటే వాళ్ళ వల్లే కదా.
అంతేనంటావా?
మంచోళ్ళు పాపం నన్ను ఆదరిస్తున్నారు, వాళ్ళందరికీ thanks చెప్పాలి. నువ్వు ఇవన్నీ కాదు, వీడియో తీసుకుంటా నేను, మా ఇంట్లో మామిడి చెట్టు కింద చేసుకుందురా, నీకు ఎందుకు కుర్చీ అత్త నీకు.
అమ్మా పోయినసారి కూడా కుర్జారం వచ్చి నేను అల్లాడి నీకెందుకు రాక కుర్చీ అత్త, నీకెందుకు రాక కుర్చీ అత్త. సగం నీకు ఒక విషయం తెలుసా అండి, సెలైన్లు పెట్టిందే ఈ పిల్ల వల్ల.
అబ్బే కాదులే, ముందే నీకు బాగాలేకపోతే కాస్త మజ్జిగ ఇచ్చా లేచి.
సిగ్గులేదు మనిషి ఆపరేషన్ లెవెల్కి తీసుకుపోయినావు నువ్వు.
ఏంది ఇది కూడా నా మీదే. అవ్వా, ఇది ఎక్కడంటే ఇదే. ఇప్పుడే చేతపడమ్మ మళ్ళీ ఆపరేషన్.
నీ వల్లే నాకు చేతపడి చేసినావుగా.
వారి
అయినా ఎవరైనా ఇంట్లోకి వచ్చేటప్పుడు అట్లా దారాలు ఉండలు బయట అసలు ఓసిడి ఉంది నాకు మొదలే.
అది మీ ఇంట్లో ఉంది మా. పొద్దున ఏ కలర్ నైట్ వేసుకున్నావు నువ్వు?
నేను
అదేందో బులుగు కలర్ మొక్క మే, ఏదో పీస్ నేను ఎందుకు చేసిన?
నాకు సంబంధం లేదు. నువ్వు మా ఇంట్లో ఒక్క పీసు ఉన్నది చూడు, ఎంత నీట్గా ఉంటుంది ఇల్లు. అసలు చూడు ఇల్లు ఎంత నీట్గా ఉంటుంది. నీ వల్ల నువ్వు రాబట్టే
ఆ పీస్ వచ్చిందా?
బయట నుంచి నైట్ ఇది తీసుకొచ్చినావు పీసుని. చేతబడులు చేద్దాం అనుకుంటున్నావు నువ్వు ఇళ్ళకి వచ్చి.
చేతపడి చేసేదాన్ని అయితే
చెప్పు చెప్పు.
నీకు మందు పెట్టేదాన్ని
అప్పుడు నీ ఏం మందు పెడతావు అంటే మందు పెట్టాలన్న ఆలోచన వచ్చింది.
ఏదో ఒకటి. మందు కింద ఏదో ఒకటి పెట్టి పండుగేదాన్ని.
ఎందుకు చక్రాలను చెక్కలు చేయించడానికా? నువ్వు అసలు చక్రాలు చెక్కలు అడుగు, నాకు జ్వరమే గుర్తొస్తుంది.
నేను ఎప్పుడు అడిగా, ఎప్పుడు చేసిన?
నువ్వు అప్పుడు చక్రాలు చెక్కలు చేయించుకొని నాకు జ్వరం వచ్చింది.
అప్పుడు మజ్జిగ ఇచ్చా, బాగానే ఉంది. తర్వాత వచ్చింది జ్వరం.
ఏ మా ఇంట్లో కూడా మంచిగా నువ్వు అసలు వెళ్ళు. అసలు మేము అసలు
ఏం తెలియదు, ఏడే కూర్చుంటా.
అసలు చెక్కలు చక్రాలు చేసుకోవాలనుకోవట్లేదు.
ఆహా, మా మామిడి చెట్టు కింద బాగుంటుంది.
అమ్మాయి నాకు బాగలేదని ఒక పావు కేజీ 10 చెక్కలు చేసి పెట్టమని అడుగుతున్నా.
పావు కేజీకి 10 కాదు, 30 అయితే.
మామూలుగా బయట ఏమన్నా కరెక్ట్గా 4 గంటలకు ఆకలేస్తే ప్రతిరోజు ఆ కాయలు తినలేక సత్తనయ్యా కొట్టు పెట్టుకున్నా కానీ ఎమ్మడయ్యేటట్లు వచ్చినోడు మొత్తం కాయలు తిత్తన్నాడు.
ఇవన్నీ కాదక్క, నువ్వు రా, నువ్వు వస్తే నేను మామిడి చెట్టు కింద
నేను రాను. చూసిన అంటే ఒక వీడియో వచ్చిందని నన్ను రమ్మంటుంది అంటే.
నేనే చేసి పెడతాలే, ఇండక్షన్ స్టవ్ పెట్టి.
పోయినసారి కూడా నువ్వే చేసి పెట్టురా, ఎందుకని వాళ్ళు పోయినసారి కూడా నువ్వే వచ్చినావు. మా అమ్మాయి చేసింది వచ్చినోడు కల్లా మా అమ్మాయి ఎత్తింది, మా అమ్మ చేసింది, అన్ని నా చేత చేయించి మా అమ్మాయి చేసింది, మా అమ్మ చేసింది అని చెప్పింది.
లక్ష్మి అక్క చేసిందని చెప్పి అందరికీ ఏంది అంత అబండాలు మనిషిని పిలిచి ఇంటికి.
మూసుకోవే, నా ముందే నువ్వంటే నేను విన్నాను.
నీ ముందు చదువుతున్నది పొగడ్తలు. మా అల్లుడు గారికి, మా ఝాన్సీకి, మా అక్కయ్యకి, అందరికి అసలు ఎంత బాగున్నాయి మా లక్ష్మి అక్క చేసింది బాగాలేకపోయినా జ్యోతే.
నాకు సరే, అయినా నేను రాను ఇప్పుడు.
ఫ్రెండ్స్ నేను ఫీల్ అవుతున్నా.
నాకు ఆపరేషన్ చేశారు, నేను అసలు వంగకూడదు, కూర్చోకూడదు.
నీకు కుర్చీ వేస్తా.
కుర్చీ వేసి కూడా అక్క వద్దంటావు నువ్వు, మాకు రావటం లేదు అక్క వద్దంటావు నువ్వు. అసలు నిన్ను నమ్మి నేను రాను రా.
అనను, ఆంటీ ఒత్తిద్ది నేను దేవేస్తా.
నేను నిన్ను నమ్మి రాను రా.
ఆంటీ ఒత్తిద్ది నేను దేవే.
నేను నిన్ను నమ్మను.
పిండి కలుపుతూగా
అదిగో స్టార్ట్ చేసింది చూడు, ఒక్కొక్కటి ఒక్కొక్కటి స్టార్ట్ చేసింది.
అంటే పిండి కలపటం మాకు రాదుగా,
నేను రాను.
మేము చేస్తాం.
సరేలే రానుగా.